To our channel Manasa Devi marriage bureau. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చిన సంబంధాల గురించి లేట్ చేయకుండా మాట్లాడుకుందామండి. సో మన ఛానల్లో మొదటి మ్యారేజ్ వాళ్ళకి, రెండో మ్యారేజ్ వారికి, విడాకులైన వాళ్ళకి, 40+ వారికి, 50+ వారికి కూడా సంబంధాలు చూడబడుతుంది. సో మన ఛానల్ గురించి తెలుసుకోవాలంటే మానసాదేవి మ్యారేజ్ బ్యూరో అని గూగుల్, యూట్యూబ్ ఎక్కడ కొట్టి చూసినా మీకు క్లియర్ డీటెయిల్స్ అనేటివి వస్తాయి. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంధ్యారాణి. సంధ్యారాణి గారు ప్రకాశం జిల్లాలో ఉంటారండి. అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1996లో జన్మించారు. 8వ నెల 6వ తారీఖు జన్మించారు సంధ్యారాణి గారు. సంధ్యారాణి గారు వచ్చేసి హైట్ వచ్చేసి 5.6 అండి. అమ్మాయి కానిస్టేబుల్లో క్వాలిఫై అయింది. కానిస్టేబుల్ జాబ్ ప్రజెంట్ చేస్తున్నారు. సో అమ్మాయి ప్రకాశం జిల్లాలో ఉంటుందండి. అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్టుగా ఎవరైనా 1990 నుండి స్టార్ట్ అయి ఉండి ఏదైనా గవర్నమెంట్ సెక్టర్లో జాబ్ చేసేవారు అయితే ఈ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తుంది సంధ్యారాణి గారు. సో ఫాదర్ బిజినెస్ చేస్తారండి, మదర్ హోమ్ మేకర్. ఇద్దరు సిస్టర్లు ఉన్నారండి. సిస్టర్లు కూడా అందరూ సెటిల్ అయ్యారు. అక్కయ్యలు కూడా పెళ్ళిళ్ళు అయిపోయి సెటిల్ అయ్యారు. సో సంధ్యారాణి డీటెయిల్స్ కానీ సంధ్యారాణి బయోడేటా ఫర్దర్ డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే అమ్మాయి ప్రొఫైల్ ఇవ్వడం జరుగుతుంది. సో ఒకవేళ మీకు వేరే సంబంధాలు కావాలి అంటే ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోండి. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి వనితారెడ్డి గారు. వనితారెడ్డి గారి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1982లో జన్మించారు. అమ్మాయికి రెండో మ్యారేజ్ అండి. భర్త చనిపోయాడు. సో ఇల్లరికం కావాలనుకుంటుంది. ఆల్రెడీ అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి ఉంది, పాప ఉంది. సో పాప బీటెక్ చదువుతుందండి. అమ్మాయితోనే ఉంటుంది వాళ్ళ పాప కూడా. సో వీళ్ళు ఉండేది, వనితారెడ్డి గారు ఉండేది వచ్చేసి హైదరాబాద్. సో హైదరాబాద్ లోకల్లోనే వరుణ్ణి వీళ్ళు చూస్తున్నారు. వీళ్ళ రెడ్డి కమ్యూనిటీలోనే కావాలి అనుకుంటున్నారండి వీళ్ళు. సో వనితారెడ్డి గారి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా 83 కాబట్టి ఎవరైనా 80, 79 నుండి స్టార్ట్ అయ్యేవారు ఉండాలి. ఖచ్చితంగా జాబ్ చేస్తూ ఉంటే ఈ అమ్మాయి యాక్సెప్ట్ చేస్తారు. సో ఈ వనితారెడ్డి గారి ఫర్దర్ డీటెయిల్స్ గురించి నా కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేయొచ్చు. అండ్ లేదు ఈ అమ్మాయి నెంబర్ ఇవ్వండి అంటే కూడా మీరు రిజిస్టర్ చేసుకుంటే ఇవ్వడం జరుగుతుంది. లేదు మేడం సెపరేట్గా మాకు సంబంధాలు చూడండి అంటే మీకు ప్యాకేజెస్ ఉంటాయండి. 1 మంత్ ప్యాకేజ్ ఉంటుంది, 6 మంత్స్ ప్యాకేజ్ ఉంటుంది, 2 మంత్స్ ప్యాకేజ్ ఉంటుంది, 1 ఇయర్ ప్యాకేజ్ కూడా ఉంటుంది. అలా మీరు ప్యాకేజెస్ తీసుకుంటే మీకు ఆ ప్యాకేజెస్కి తగ్గట్టుగా రెగ్యులర్గా ప్రొఫైల్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి.